Hi friends, welcome back to our channel. ఈరోజు పూరి ఎలా ఉబ్బుతుందో, పూరి ఇలా ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. దీనికోసం నేను ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసి, ఈ పూరి ఉబ్బడానికి కారణం ఏమిటో తెలుసా? వంట సోడా అండి. కొంచెం వంట సోడా వేసుకుంటున్నా. ఇలా వేసుకోవడం వలన పూరి బాగా ఉబ్బుతుందండి. ఇదే దీనికి టిప్పు, రీజన్ కూడా. చాలామంది పూరి సరిగా రావడం లేదు, గట్టిగా వస్తున్నాయి అనేవారు ఇలా చేసుకోండి. పిండి అనేది బాగా కలుపుకొని ఒక 15-20 నిమిషాల వరకు అలాగే కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి తర్వాత పూరి చేసుకోవడం వలన అది సాఫ్ట్గా అయిపోయి పూరి మెత్తగా బాగా ఉబ్బుతూ వస్తుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా పూరి మీకు కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా మెత్తగా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 20 నిమిషాల వరకు పక్కన పెట్టేసి తర్వాత చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకొని మనము పూరి ఇలా తయారు చేసుకుందాం. మరీ ఎక్కువ పతలాగా కాకుండా ఒక రవ్వ మామూలుగానే పూరి మందంగా పెడితే బాగా ఉబ్బుతుంది. ఎక్కువ పతలాగా పూరి వత్తేసుకుంటే మనము పూరి సరిగా రాదు. ఇలా చూడండి, ఇలా చేయడం వలన ఎంత బాగా ఉబ్బుతుందో చూడండి పూరి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా రావాలంటే ఇంకా మీరు కావాలనుకుంటే పాలు కూడా యాడ్ చేసుకొని వాటర్కి బదులు పాలతో కూడా మీరు పిండి కలుపుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో పూరి ఉబ్బుతా. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది, క్రంచీగా కూడా ఉంటుంది, మరియు ఇలా బాగా కూడా ఉబ్బుతుందండి. మన ఇష్టం, మనం ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఇలా క్రంచీగా చేసుకోవచ్చు, లేకుంటే సాఫ్ట్గా కావాలంటే మనం కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీసుకుంటే సరిపోతుంది. నా ఈ చిన్ని రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye bye, thanks for watching.